ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కు స్వాగతం. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. మనకి 2024వ సంవత్సరం డిసెంబరు 16వ తేదీ నుంచి ధనుర్మాసం అయితే ప్రారంభమైందండి. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామివారికి పూజ ఎలా చేయాలి, ఒకవేళ నెల రోజులు పూజ చేయలేని వారు ఏం చేయాలి, ఎటువంటి నియమాల్ని పాటించాలి, అసలు ఈ పూజ ఎవరు చెయ్యాలి, ఈ పూజ చేయటానికి ఆనవాయితీ ఆచారము అవసరమా, ముఖ్యంగా పెళ్లి కాని వారు ఈ పూజ ఎందుకు చెయ్యాలి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మనము ఇష్టపడేవారు భాగస్వాములుగా పొందాలి అనంటే ఈ ధనుర్మాసము నెల రోజులు కూడా స్వామివారికి ఇదొక్కటి సమర్పిస్తే చాలండి. మీ మనసుకు నచ్చిన వధువు లేక వరుడు మీ సొంతమవుతారు. ఆండాలమ్మవారు నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఆ స్వామివారిని సొంతం చేసుకుందండి. అందుకనే మనం కూడా ఈ నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మ అయ్యవార్లని కొలిచి మనకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకునే ఒకే ఒక్క మాసము ఈ ధనుర్మాసం అండి. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా చేసే పూజ పెళ్లి కాని వారే కాదండి, పెళ్ళైన వారు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా చేసుకుని ఆ స్వామి అమ్మవార్ల యొక్క కటాక్షం పొందవచ్చు. పెళ్ళైన వారు ఈ పూజ చేస్తే గనక భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు, చికాకులు, తగాదాలు, చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. అదే పిల్లలు లేనివారు, సంతానం కోసం వేచి చూస్తున్నవారు ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామి అమ్మవార్లని సేవించుకుంటే గనక తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుందండి. అంతేకాదండి, మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చుతారు స్వామి అమ్మవార్లు. మనకున్న సమస్త దరిద్రాలు అన్ని కూడా తొలగిపోతాయండి. అలాగే ఆర్థిక ఇబ్బందులున్నా కూడా అన్ని తొలగిపోతాయి. మనకున్న సమస్త పాపాలు అన్ని తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి, కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఎంతో విశేషమైనటువంటి ఈ ధనుర్మాస వ్రతాన్ని మీరు మీకు ఉన్నంతలో, మీకు కలిగిన దానిలో, మీకున్న సమయంలో, మీ వీలును బట్టి మీకున్న వస్తువులతోటే ఈ పూజనైతే చేసుకోండి. అన్ని నెలల్లాగే ఈ ధనుర్మాసం కూడా 30 రోజులు ఉంటుందండి. అయితే ఈ ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభం అయింది అంటే 2024వ సంవత్సరం డిసెంబరు 16వ తేదీ సోమవారం నుండి ఈ ధనుర్మాసం అయితే ప్రారంభమైందండి. ఇక ఈ ధనుర్మాసము ఎప్పుడు ముగుస్తుంది అంటే 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీ మంగళవారంతో ఈ ధనుర్మాసము ముగుస్తుందండి. ఈ 30 రోజులు కూడా గోదాదేవి అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయటం వలన ఆ స్వామివారు అమ్మవారిని వివాహమాడి తనలో ఐక్యం చేసుకున్నారండి. అయితే ఈ గోదాదేవి అమ్మవారు ఎవరు, స్వామివారినే వివాహం ఎందుకు చేసుకుంది అన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ పూజని మీరు మీ పూజా మందిరంలో అన్నా చేసుకోవచ్చు, లేదు అంటే విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఈ పూజ చేసుకోవచ్చు. నా దగ్గర విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అమ్మవారి యొక్క విగ్రహము, అలాగే శ్రీకృష్ణ వారు, ఆండాళ అమ్మవారి యొక్క విగ్రహం ఉందండి. చక్కగా ఆ విగ్రహాలకే నేను వస్త్రాలతోనూ నగలతోటి అలంకరింపజేశాను. తర్వాత చక్కగా పూలతోటి అలంకరించుకున్నాను. మీ దగ్గర ఉన్న నగలతోటి, తర్వాత పూల దండలతోటి, లేదు అంటే కాసుల పేర్లతోటి, తామర గింజల మాలలతోటి ఇలా చక్కగా మీ దగ్గర ఉన్న వస్తువులతోటి అలంకరించుకోండి. అయితే 30 రోజులు మీరు ఈ పూజ చేయాలి అని అనుకుంటే పీఠాన్ని అలాగే ఉంచి 30 రోజులు కూడా ఆ పీఠంలోనే పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అన్ని రోజులు మేము చేయలేము అని అనుకుంటే గనక మీరు ఎన్ని రోజులు చేయదలుచుకుంటే అన్ని రోజులు విడిగా పీఠం ఏర్పాటు చేసుకుని ఆ పీఠంలో ఈ విధంగా అమ్మవారి యొక్క చిత్రపటం, అయ్యవారి యొక్క చిత్రపటము లేదా విగ్రహాలు ఏ ఉంటే అవి చక్కగా ఏర్పాటు చేసుకుని పూజ అయితే చేసుకోండి. మీ దగ్గర శ్రీకృష్ణుడి పటం ఉంటే పూజలో పెట్టుకోండి, లేదు అంటే విగ్రహం ఉన్నా పెట్టుకోండి. గోదాదేవి అమ్మవారికి ఆ శ్రీకృష్ణుల వారంటే ఎంతో ఇష్టమండి. ఆయన లీలలని, ఆయన కథలను వింటూ పెరిగారు ఆ అమ్మవారు. ఆ స్వామివారి యొక్క లీలలను వింటూ పదే పదే తలుచుకుంటూ ఆయన్నే తన మదిలో నెలకొల్పుకుంది. ఒకవేళ మీ దగ్గర శ్రీకృష్ణుల వారి యొక్క పటం గాని విగ్రహం గాని లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం గాని పటం గాని, శ్రీ మహావిష్ణువు యొక్క పటం గాని విగ్రహం గాని పూజలో పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీకృష్ణుడి పక్కన ఉన్న అమ్మవారే గోదాదేవి అమ్మవారు. ఈ అమ్మవారి యొక్క రూపము, వస్త్రధారణ కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుందండి. ఈ అమ్మవారు మన తెలుగు సాంప్రదాయాలకు సంబంధించిన అమ్మవారు అయితే కాదండి. ఈ అమ్మవారు ద్రావిడ దేశస్తులకు సంబంధించిన అమ్మవారు, అంటే తమిళులకు సంబంధించిన అమ్మవారండి. తమిళియన్స్ ఎక్కువగా ఆరాధించే అమ్మవారే ఈ గోదాదేవి అమ్మవారు. అయితే ఈ ధనుర్మాసం గాని, ఈ ధనుర్మాసానికి సంబంధించిన పూజ గాని మన తెలుగు సాంప్రదాయాలకు సంబంధించింది అయితే కాదండి. ద్రావిడ దేశస్తులకు సంబంధించిన మాసమే ధనుర్మాసము. ద్రావిడ సాంప్రదాయానికి సంబంధించిన మాసము పూజ అయినప్పుడు మనం ఎందుకు చేయాలి అనే సందేహం అయితే మీకు కలగవచ్చు. ఆ విషయం కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే గోదాదేవి అమ్మవారి యొక్క పటాలు బోల్డన్ని వస్తాయండి. వాటిని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. అలా కూడా మీరు చేసుకోలేకపోతే మీరు శ్రీ మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పటాన్ని గాని విగ్రహాన్ని గాని పూజలో పెట్టుకోవచ్చు. అయితే ఈ గోదాదేవి అమ్మవారి యొక్క విగ్రహాన్ని గాని పటాన్ని గాని మనము పూజలో పెట్టుకోవచ్చా అనే సందేహం అయితే మీకు కలగవచ్చు. ఈ గోదాదేవి అమ్మవారు ఎవరో కాదండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఇద్దరు భార్యలలో ఒక భార్య భూదేవి రూపమే ఈ ఆండాళమ్మ లేదా గోదా అమ్మవారి యొక్క రూపము. అందుకని మీరు ఎటువంటి సందేహము పడకుండా చక్కగా మీకు దొరికితే అమ్మవారి యొక్క విగ్రహాన్ని గాని పటాన్ని గాని తెచ్చుకుని పూజలో పెట్టుకుని పూజ చేసుకోండి. ముందుగా అమ్మవారిని అలంకరింపజేయాలండి, తర్వాతే స్వామివారిని అలంకరించాలి. ఎందుకన్నది ఇప్పుడు నేను చెప్తాను. అయితే ముందుగా ఒక చిన్న అద్దం తీసుకొని అమ్మవారికి చూపించాలండి. ఈ విధంగా చూపిస్తే చాలా మంచిది. ఓ చిన్న అద్దం తీసుకుని ఆ అద్దంలో ఆ అమ్మవారినే చూపించండి. ఆడవాళ్ళు చక్కగా అలంకరించుకొని అద్దంలో చూసి మురిసిపోతారు, తమను తాము చూసుకోవాలని ఆశపడుతూ ఉంటారు. అలాగే అమ్మవారు కూడా ఆశపడతారు అని మీరు అనుకుంటారేమో, అలాంటిదేమీ కాదండి. గోదాదేవి అమ్మవారు పువ్వుల మాలల్ని అలంకరించుకుని దగ్గరలో ఉన్న నూతి దగ్గరికి వెళ్ళి ఆ నూతిలో నీడలో తన ప్రతిబింబాన్ని చూసుకొని మురిసిపోయేది. అలా నూతి దగ్గరికి వెళ్ళి తన రూపాన్ని చూసుకునేది. అలా తన రూపం చూసుకున్నప్పుడు కూడా తన రూపం కనపడేది కాదు, ఆ స్వామివారి రూపమే కనపడేది. ఎందుకంటే అమ్మవారి యొక్క మనసు నిండా స్వామివారే నిండిపోయి ఉన్నారు గనక.
ఆ విధంగా కనపడేవారు. ఆ అమ్మవారు తనకు చేసుకునే అలంకరణలో స్వామివారిని చూసుకునేది. ఆ తనకు చేసుకున్న అలంకరణ అంతా కూడా స్వామివారికే చేస్తున్నట్లుగా భావించేది. అందుకని మీరు మీ దగ్గర ఉన్న చిన్న అద్దంతో అమ్మవారికి చూపించండి. మనం చూసుకున్న అద్దం కాకుండా అమ్మవార్లకి చిన్న అద్దం విడిగా ఏర్పాటు చేసుకోవాలండి. చిన్న అద్దం కొనుక్కొని వచ్చి పూజా మందిరంలోనే పెట్టేసుకోవాలి. అమ్మవారికి అయ్యవారికి పూజలో చూపించాల్సిన సందర్భం వచ్చినప్పుడు చూపించడానికి ఉపయోగించుకోవాలి. ఆ అద్దంలో మనం మాత్రం అస్సలు చూసుకోకూడదండి. ఇక అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలను అయితే ఏర్పాటు చేసుకోవాలండి. అమ్మవారు సౌభాగ్యాన్ని ఇచ్చే అమ్మవారు గనక నిండుగా పసుపు కుంకుమలను అయితే అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇక మనము ఏ పూజ చేసినా కూడా తప్పనిసరిగా వినాయకుడిని అయితే పూజలో పెట్టుకుంటాం గనక ఆ విఘ్నేశ్వరుని కూడా పూజలో పెట్టుకోవాలండి. దగ్గర వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి. అలాగే శంకుచక్ర దీపాలు ఉన్నా కూడా పూజలో పెట్టుకోండి. ఇత్తడి కుందులు ఉంటాయి కదండి, అవి ఉంటే పెట్టుకోండి. అలాగే ఈ రోజు ఈ పూజలో మీరు ప్రతిరోజు కూడా పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. నెల రోజులు కూడా అవి 1, 2, 3 ఇలా మీ ఇష్టము, ఎన్ని దీపాలు వెలిగించదలుచుకుంటే అన్ని దీపాలు వెలిగించుకోవచ్చండి. ప్రమిదలు చేసి ఆ ప్రమిదలో ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర ఉన్న ఇత్తడి కుందులు గాని మట్టి కుందులు గాని ఏ ఉంటే వాటితో మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. శ్రావణ మాసం, కార్తీక మాసం ఎలా అయితే మనము పవిత్రంగా ఉపవాసం ఉండి పూజలు చేస్తామో అలాగే ఈ ధనుర్మాసము నెల రోజులు కూడా ఈ తమిళులు, ద్రావిళ్ళు పూజలు అయితే చేస్తూ ఉంటారండి. నెల రోజుల పాటు స్వామి అమ్మవార్లని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారండి. అందుకనే దీనిని మార్గళి మాసము, ధనుర్మాసము, శ్రీవ్రతము అని ఈ విధంగా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. గోదాదేవి అమ్మవారినే ఆండాళమ్మ అని కూడా అంటారండి. అయితే ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తి శ్రీరంగనాథునిగా పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ ధనుర్మాసం 30 రోజులు కూడా గోదాదేవి అమ్మవారు శ్రీవ్రతాన్ని ఆచరించి ఆ శ్రీరంగనాథుణ్ణి వరించింది. అందుకని ధనుర్మాసం 30 రోజులు కూడా మీరు పూజ చేయాలని అనుకుంటే గనక చక్కగా చేసుకోండి, మంచి ఫలితాలైతే కలుగుతాయి. అన్ని రోజులు మేము చేసుకోలేము అని అనుకుంటే గనక 15 రోజులు చేసుకోవచ్చు, లేదా వారం రోజులు చేసుకోవచ్చు, లేదా 4 రోజులు చేసుకోవచ్చు, లేదా 3 రోజులు చేసుకోవచ్చు. ఇలాగ కూడా మాకు కుదరదు అని అనుకుంటే గనక ఈ ధనుర్మాసంలో ఒక్క రోజంటే ఒక్క రోజు స్వామి అమ్మవార్లకి పూజ చేసుకున్నట్లయితే మీకు ఆ స్వామి అమ్మవార్ల యొక్క పూర్తి కటాక్షం అయితే తప్పకుండా కలుగుతుంది. స్వామి అమ్మవార్ల యొక్క కటాక్షం వల్ల సంపదలు సిద్ధిస్తాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇక ఈ ధనుర్మాసం మొత్తము మీరు చేయలేకపోతే గనక ధనుర్మాసంలో వచ్చే శనివారాలలో గాని ఏకాదశి తిథులలో గాని ఈ వ్రతం అయితే చేయండి, మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అయితే ఈ పూజ ఎప్పుడు చెయ్యాలి? ఉదయం వేళల్లో చెయ్యాలా, సాయంత్రం వేళల్లో చెయ్యాలా అని అంటే, అయితే వెంకటేశ్వర స్వామి వారికి అలాగే విష్ణుమూర్తికి చేసే ఏ పూజ అయినా సరే తెల్లవారుజామునే చేయాలండి. అంటే సూర్యోదయం కంటే ముందే మీరు సుప్రభాత సేవతో మేల్కొలిపి స్వామివారికి పూజనైతే చేసుకోవాలండి. వైష్ణవ దేవాలయాల్లో ఈ ధనుర్మాసం మొత్తం కూడా స్వామివారి యొక్క సుప్రభాతానికి బదులు తిరుప్పావైని పాడుతూ ఉంటారండి. తిరుప్పావై అంటే గోదాదేవి అమ్మవారు రచించిన పాసురాల్ని గానం చేస్తూ ఉంటారు. తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల లోపు ఈ పూజ అయితే చేసేసుకోవాల్సి ఉంటుందండి. ఉదయం పూట కుదరకపోతే సాయంత్రం పూట చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం పూట మీకు కుదరకపోతే సాయంత్రం పూటైనా చేసుకోవచ్చు. చేసుకోవాలని కుతూహలం ఉండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి పూజ చేసుకుంటాను అంటే చేసుకోవచ్చండి. అయితే ఉదయం పూట చేసే పూజకే ఎక్కువ ఫలితం అయితే ఉంటుందండి. అయితే ఈ పూజ చేసుకోవటానికి ఎలాంటి ఆచారంతో గాని ఆనవాయితీతో గాని పని లేదండి. ఎవరైనా చేసుకోవచ్చు. మొదటిసారి ఈ పూజ చేసుకోవాలనుకుంటున్నాము అనుకునేవారు కూడా నిరభ్యంతరంగా ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. స్వామి అమ్మవార్లకి ఈ ధనుర్మాసంలో చేసే పూజ చాలా విశేషమైనదండి. ఈ ధనుర్మాసం నెల రోజులు ఎలా అయితే అమ్మవారు పూజ చేసి తన కోరికలనైతే నెరవేర్చుకుందో అలానే మన కోరికలు కూడా తీర్చుకోవచ్చండి. అందుకనే ఈ పండుగ మనది కాకపోయినా కూడా మనం చేసుకుంటే మనకి మంచి ఫలితాలు కలుగుతాయి, మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చేసుకోవడం అండి. పూజ మనది కాకపోయినా కూడా మనం కూడా చేసుకుంటే మనకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతోటే ఈ పూజని మనం కూడా నిర్వహించుకుంటున్నాము. ఇక స్వామివారి పూజలో అఖండ దీపాన్ని కూడా పెట్టుకుని పూజిస్తారండి. అయితే అఖండ దీపము లేకుండా కూడా ఈ పూజ చేసుకోవచ్చు. తప్పనిసరిగా అఖండ దీపం పెట్టుకోవాలా అంటే అక్కర్లేదండి. నేను ఇక్కడ అఖండ దీపం లేకుండానే పూజ అయితే చేసుకుని చూపిస్తున్నాను. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా పూజలో ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏకహారతితో గాని అగరవత్తులతో గాని దీపారాధన చేసుకుని దీపారాధన కుందులకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి దీపలక్ష్మికి నమస్కరించుకుని విఘ్నేశ్వరుడికి పూజ ప్రారంభించుకోవాలండి. ముందుగా విఘ్నేశ్వరుడిని ప్రార్థించాలండి. తర్వాత స్వామివారికి ఆవాహనం పలుకుతూ ఆసనం సమర్పించుకోవాలి. ఆవాహయామి అంటూ అక్షతలు సమర్పించుకోవాలి. అలాగే ఆసనం సమర్పయామి అంటే అక్షతలు సమర్పించుకోవాలి. స్వామివారికి ఇక్కడ షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని చేసుకోవాలండి. ఇక్కడ మీరు స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుతూ పూజ చేసుకోవచ్చు. లేదు అంటే స్వామివారి యొక్క 16 నామాలతో పూజ చేసుకోవచ్చు. ఏమీ రాని వాళ్ళు ఓం గం గణపతి నమః అంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. స్నానం సమర్పయామి అంటూ నీళ్లు చిలకరించాలి. వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రము, యజ్ఞోపవీతము సమర్పించుకోండి. అవి ఏమీ లేకపోతే సమర్పయామి అంటూ అక్షతలు సమర్పించుకోండి. తర్వాత స్వామివారికి హరిద్రాచూర్ణం, కుంకుమ, పసుపు, అక్షతలతో పూజ చేసుకోండి. తర్వాత స్వామివారికి పుష్పాలతో పూజ చేసుకోవాలి. ధూపం అగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించి సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపం చూపించాలి. తర్వాత నైవేద్యం సమర్పయామి అంటూ నైవేద్యం సమర్పించుకోవాలి. నేను ఇక్కడ బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తున్నాను. మీరు పాలు గాని, పళ్ళు గాని, బెల్లం ముక్క, అటుకులు ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి నైవేద్యంగా సమర్పించుకోండి. నైవేద్యం స్వామివారికి 5 సార్లు చూపించాలి. తర్వాత తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలం సమర్పించాలి. తర్వాత కర్పూర హారతి సమర్పించుకోవాలి. తర్వాత స్వామివారికి అక్షతలు, పుష్పాలు సమర్పించి, స్వామి నేను ఇన్ని రోజులు ఈ ధనుర్మాస పూజ చేయదలుచుకున్నాను, ఎటువంటి ఆటంకం రాకుండా చూడు స్వామి అని ఆ స్వామివారిని వేడుకోండి. తర్వాత మనము పిండి దీపాలు వెలిగించదలుచుకుంటే ఇప్పుడు పిండి దీపాలు వెలిగించుకోవచ్చండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారి కోసం వెలిగించదలుచు దీపాలు ఏమన్నా ఉంటే ఇప్పుడు వెలిగించుకోవాలి. తర్వాత స్వామివారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించుకోవాలి. అలాగే స్వామివారికి అర్ఘ్యపాద్యాన్ని సమర్పించుకోవాలి.
ఇక్కడ స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా పూజ చేసుకోవాలండి. స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి, అలాగే అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు. ఇక్కడ గోదాదేవి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. అలాగే రంగనాథ స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామావళి కూడా గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. చక్కగా పుస్తకాల్లో కూడా దొరుకుతున్నాయండి. ఇవి తీసుకుని చదువుకోండి. కనీసం ఒక్క రోజైనా ఈ పూజ చేసుకుంటే ఎంతో మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. హరిద్రా చూర్ణం సమర్పయామి, కుంకుమ సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి అంటూ అన్ని సమర్పించుకోవచ్చండి. తర్వాత స్వామివారికి పుష్పాలతో పూజ చేసుకోవాలి. అయితే మనము ముందుగా అమ్మవారికి తాకించిన తర్వాతే పుష్పాలు కానీ తులసి దళాలు కానీ స్వామివారికి సమర్పించుకోవాలి. ఈ పూజలో ఇదే ముఖ్యమైన విశేషం అండి. పువ్వులు కానీ తులసి దళాలు కానీ ఏవి సమర్పించినా స్వామివారికి ముందుగా అమ్మవారికి తాకించిన తర్వాతే స్వామివారికి తాకించాలి. ఎందుకంటే స్వామి అమ్మవారి యొక్క మేను ఛాయ, ఆ మేను సువాసన అంటే స్వామివారికి ఎంతో ఇష్టం. అందుకనే ఆ స్వామివారికి ఆ విధంగా పూజ చేయాలి. ఈ ధనుర్మాసము మొత్తం నెల రోజులు కూడా పువ్వులన్నీ కూడా స్వామివారికి అంకితం చేయబడతాయి. ఏ పువ్వు పూసినా కూడా స్వామి అమ్మవార్లకే సమర్పిస్తారు. ఇక్కడ నేను తులసి దళాలతో స్వామివారికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ పూజ చేస్తున్నాను. ముందుగా ఈ తులసి దళాలన్నీ కూడా అమ్మవారికి తాకించాను. తర్వాత నేను స్వామివారి దగ్గర సమర్పిస్తున్నాను. పెళ్లి కాని పిల్లలు ఈ నెల రోజులు కూడా స్వామివారికి తులసి దళాల మాల సమర్పిస్తే శీఘ్రంగా వివాహం అవుతుంది. అయితే గుడికి వెళ్ళి ప్రతిరోజు సమర్పించలేని వాళ్ళు ఇంట్లో మీ దగ్గర విగ్రహం గాని పటం గాని ఉంటే ఆ పటం దగ్గర ఒక్క తులసి దళం ఆకైనా సమర్పించుకోండి. సమర్పించుకొని శ్రద్ధా భక్తులతో ఆ స్వామివారిని ధ్యానం చేయండి లేదా పూజ చేయండి. ఆ అష్టోత్తర శతనామావళితో గాని మీకు వచ్చిన స్తోత్రాలతో గాని పూజ చేసుకోండి. ఓం శ్రీ కృష్ణాయ నమః అన్న చేసుకోవచ్చు, ఓం శ్రీ గోవిందాయ నమః అని చేసుకోవచ్చు, లేదా ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః, లేదా ఓం నమో నారాయణాయ నమః అంటూ అయినా స్వామివారికి అయితే పూజ చేసుకోండి. ఈ విధంగా అమ్మవారికి తాకించిన పూలనే స్వామివారికి సమర్పించుకోవాలండి. ఈ నెల రోజులు కూడా అమ్మవారు ధరించిన మాలల్ని ధరిస్తారు. తర్వాత అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలండి. పెళ్లి కాని వారు తప్పనిసరిగా స్వామివారికి తులసి మాలను సమర్పించుకోండి. నెల రోజులు సమర్పించుకోలేని వాళ్ళు కనీసము భోగి రోజున గుళ్ళల్లో శ్రీరంగనాథునికి అలాగే గోదా అమ్మవారికి వివాహం జరిపిస్తుంటారు. ఆ వివాహ వేడుకల్లో పాలు పంచుకున్నా సరే, భాగస్వాములైనా సరే మీకు ఎంతో మేలు జరుగుతుందండి. తప్పనిసరిగా వివాహం అయితే కుదురుతుంది. అందుకని ఆ విధంగా ఆ రోజు ఆ గుడికి వెళ్ళి తులసి మాలలు సమర్పించుకోండి. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా అమ్మవారు స్వామివారిని ఊహించుకొని ఆ అంకితం చేస్తూ గానం చేస్తూ పాటలు పాడేది. ఈ గోదాదేవి అమ్మవారు పాడుకున్న పాటల్నే పాసురాలు అని అంటారు. వీటినే ద్రవిడ భాషలో తిరుప్పావై అని కూడా అంటారు. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామి అమ్మవార్లకి 15 రోజులు కట్టు పొంగలి, తర్వాత తీపి పొంగలి, అలాగే దద్యోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ మూడు నైవేద్యాలు అయితే తప్పనిసరిగా పెడుతూ ఉంటారు. ఈ గోదాదేవి అమ్మవారు రచించిన తిరుప్పావై అదే పాసురాలు మనకి పూజా సామాగ్రి దగ్గర దొరుకుతుందండి. తెచ్చుకుని చదువుకోవచ్చు. లేదు అంటే గూగుల్లో సెర్చ్ చేసినా మనకి దొరుకుతుంది. తప్పనిసరిగా అవి చూసి చదువుకోవచ్చండి.
తర్వాత స్వామి అమ్మవార్లకి తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలాన్ని సమర్పించుకోవాలండి. నేను ఇక్కడ ఆకు ఒక్క ఖర్జూర పళ్ళు తాంబూలంగా సమర్పిస్తున్నాను. మీరు పళ్ళు ఉంటే పళ్ళను కూడా సమర్పించుకోవచ్చు. స్వామి అమ్మవార్లకి కర్పూర హారతిని సమర్పించుకోవాలండి. మీరు ఇక్కడ ముత్యాల హారతిని గాని పంచహారతిని గాని సమర్పించుకోవచ్చండి. పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తే చాలా చాలా మంచిదండి. తప్పనిసరిగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత అక్షతలు పుష్పాలు చేత పట్టుకుని స్వామివారి పాదాల చెంత ఉంచి, స్వామి నేను చేసిన ఈ పూజలో ఎటువంటి దోషాలు ఉన్నా మన్నించు అని, అలాగే అమ్మవారిని కూడా మన్నించు తల్లి అని ఆ అమ్మవారిని కూడా వేడుకోండి. అలాగే నేను కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేర్చమని ఆ స్వామి అమ్మవార్లను వేడుకోండి. ఆ స్వామి అమ్మవార్ల దయ వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇదండి ఈ రోజు పూజ. ఈ పూజ చేసుకోవటానికి ఎటువంటి నియమాలు పాటించాలి అని అంటే, బ్రహ్మచర్యం పాటించాలి అంటే తప్పనిసరిగా పాటించాలి అనుకుంటే పాటించవచ్చండి. అలాగే ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసము పూజ అయినంత వరకు కూడా ఏం తినకుండా ఉంటే సరిపోతుంది. అలాగే ఉండాలి అని అనుకుంటే ఉండొచ్చు. ఏకభక్తం ఉండి చేసుకోవచ్చండి పూజ. పాలు పళ్ళు పలహారాలు తీసుకుంటూ ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఇదండి ఈ ధనుర్మాసము పూజ. ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్న విషయాలన్నీ కూడా వివరించాను. ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ లైక్ చేయడం వల్ల మా వీడియోల్ని మరికొద్ది మంది చూడగలుగుతారు. మా ఛానల్కి కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.